కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
సబితమ్మ గారి నాయకత్వం, కార్తీకన్న గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
సబితమ్మ గారి నాయకత్వం, కార్తీకన్న గారి నాయకత్వం. వేలు ఇస్తాను కదా రేవంత్ రెడ్డి, మీకు లోన్ ఏమన్నా ఉందా?
ఇయ్యలేదు సారు, ఇయ్యలేదు. ఏం లేదు నాకు, ఇల్లు లే, భూమి లేదు సారు, అనాదిగా బతుకుతున్నా నేను.
మొన్న ఇల్లు రాసిరట మీ ఊళ్ళో, రాయలేరా ఇంకా మీకు?
రాసిండ్రేమో, ఎవరికి రాసిండ్రే కానీ నాకు రాయలేదు సారు.
రాయలేరా? ఏం పేరు నీ పేరు?
పోషమ్మ.
ఉషమ్మ.
ఇంకా రెండు వేల మీద బతుకుతున్నా, ఇల్లు లే, ఇస్తలేరు సారు,
నాలుగు వేలు పింఛన్ ఇస్తలేరు, ఇరవై ఐదు నూళ్ళు ఇస్తాన్నాడు కదా.
ఇయ్యలేదు. గవ్వే రెండు వేలు, గవ్వే రెండు వేలు సారు. మీ కాలు మొక్తా, నాకేమన్నా వస్తలేదు.
మీ ఊళ్ళో ఎవరికన్నా వస్తుందా నాలుగు వేలు పింఛన్ వస్తున్నదా?
వాళ్ళకి ఇద్దరికి వస్తాయి నా వస్తలేవు, వస్తలేవు.
ఏంది వికలాంగులు? మామూలుగా మరి రేవంత్ రెడ్డి నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నా చెప్తున్నాడు కదా.
ఇయ్యలేదు సారు, అబద్ధమేంటికి ఇయ్యలేదు, ఎవ్వరికి ఇయ్యలేదు, ఇయ్యలేదు సారు.
ఇప్పుడు నీకు కేసీఆర్ గవర్నమెంట్ బాగా అనిపించిందా, ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగా అనిపిస్తుందా?
కేసీఆర్ది మాకు మంచిగా అనిపించింది సారు. మాకు నెల రాకతెలిగినే మంచిగా రెండు వేలు ఇస్తుండే. ఈ రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడు,
ఆయన మొత్తం పంపిస్తున్నా అని చెప్తున్నాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
ఏం పంపించలేదు సారు, అబద్ధమేంటికి పంపించలేదు సారు, వస్తలేవు సారు.
నాలుగు వేలు వస్తున్నాయంట. అరే మరి ఆయన చెప్తుండు కదా, ముఖ్యమంత్రి గారు చెప్తుండ్రు కదా.
ఆయన చెప్తాడు ఊరల్లో అడుగు, నేను అబద్ధం అంటే.
అన్నా పేరు చెప్పు.
అన్నా గోపాల్ రెడ్డినా
ఇప్పుడు ఈ ఊళ్ళో మన దగ్గర ఎంత పర్సెంట్ రుణమాఫీ అయిందన్నా?
అన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు అంతే, అంతకంటే ఎక్కువ కాలేదు.
ఇప్పుడు మన ఊళ్ళో ఇప్పుడు ఏమ మన ముఖ్యమంత్రి గారు మంత్రులు ఏమంటున్నారంటే, మేము ఆరు గ్యారంటీలు అమలు చేసినాము, రైతు బ రైతు రుణమాఫీ లేకుంటే వేసినాము, రైతు బంద్ వేసినామని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు?
వాళ్ళు వాళ్ళు ఫోర్ ట్వంటీ దొంగలు, వాళ్ళు చెప్పుడు తప్ప చేసుడు లేదు.
అన్నా అన్నా
ఏదో చిన్న చిన్న రూపాయి ఆటన ఇచ్చేసి మొత్తం అయిపోయింది అంటాడు ఆయన.
అన్నా అన్నా
వాని మాటలకే మొక్కాలి. కేసీఆర్ ఇవాళ రైతు బంధు వేస్తుందంటే పలానా టైంకి వేస్తుందంటే పలానా టైం గ్యారంటీ వేసిండు. ఈయన రాత్రి వేస్తుంటాడు, రాత్రి ఆదివారం వస్తుంది అంటాడు, తర్వాత మళ్ళీ ఇంకా మూడు నెలలు జరుపుతాడు. ఇప్పటికి సంవత్సరం జరిపే. నేను తొమ్మిది తారీఖు నాడు సీఎం అయినా వెంటనే సంతకాలు అన్నీ పెట్టేస్తా అన్నాడు. ఎట్లయినా మళ్ళా సీఎం కేసీఆర్ అవుతాడు, ఆయన్నే చేస్తాడు. ఆయన తప్ప ఈ ది మన రాష్ట్రాన్ని కాపాడేటోడు ఎవ్వడు లేడు.
నీకు ఏ బ్యాంకులో ఉందన్న లోను?
నాకు అసలు ఆ వెల్చాల బ్యాంకులో ఉందన్న
ఎంత ఉంది లోను?
లక్ష రూపాయలు ఉంటే మిత్తి లక్ష అరవై వేలు దాకా అయింది.
కాలేదు.
కాలేదు.
ఈ ఊర్లో కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం మూడు ఇస్తాడు, ఇచ్చిన అని చెప్తుండ. ఆరు గ్యారెంటీలు అమలైన
ఎవరికి ఆయన ఎందుకు ఇస్తాడు పాపము, ఆయనకే బంగారం సరిపోతలేదు. ఆడ ఆడ ఢిల్లీకి పంపేయనికనే సరిపోతలేదు, గల్లీలేమి ఇస్తాడు ఇంకా ఆయన.
అమ్మా.
సంగీత
ఏ మీది ఊరు?
కుమ్మరిగూడ.
కుమ్మరిగూడ. అయితే మనకు ఇంతకు ముందు చాలా మంది రైతులకు రుణమాఫీ వచ్చింది, ఆరు గ్యారెంటీలు వచ్చినాము, మేము అన్ని ఇచ్చినామని చెప్తున్నారు.
అవు,
మనకు ఈ ఊళ్ళో గ్యాస్ పైసలు పడుతున్నాయమ్మా?
ఏం పడతలేవు,
పడతలేవా? ఈ కళ్యాణ లక్ష్మి కింద ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా మీ ఊళ్ళో?
రాలేదు మా ఊళ్ళో.
ఇప్పుడు ఆడపిల్లలు మన పెద్ద మనుషులకు నాలుగు వేలు ఇస్తానని మాట ఇచ్చిండు కదా, రెండు వేలు వస్తున్నాయి, ఇరవై ఐదు వందలు కూడా వస్తలేవు.
వస్తలేవు, రెండే వేలు వస్తున్నాయి.
మరి ఆరు ఆరు గ్యారెంటీలు అమలైనాయి అంటున్నారు. మన ఊళ్ళో ఎంతమంది ఎంత పర్సెంటేజ్ అయిందమ్మా అవి?
ఎంత ఉంటుందో ఏమో సార్, అంత తెలియదు.
రుణమాఫీ కూడా కాలేదు. ఇప్పుడు కే కేసీఆర్ కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగుందమ్మా?
మొత్తం వస్తలేవు, రుణమాఫీ వస్తలే అసలు. కేసీఆర్దే బాగుంది.
బాగుంది. నీళ్ళు వస్తున్నాయా ఇప్పుడు?
వస్తున్నాయి కానీ కరెంట్ ఉంటలేదు,
కరెంటు కూడా ఉంటలేదు.
కరెంటు మొత్తం ఉంటలేదు. గంట రెండు గంటలు పోతుంది, మళ్ళీ ఓ గంట వస్తుంది, మళ్ళీ పోతుంది.
రైతు బీమా ఎవరికన్నా వచ్చిందా మీడ?
రైతు బీమాను వాడతాను లేవు అసలు, లో ఏది లేదు,
కేసీఆర్కి అప్పుడు ఆడపిల్లలు గర్భవతులు ఉంటే హాస్పిటల్ తీసుకుపోయి కేసీఆర్ కిట్ ఇస్తున్నారు, అట్లాంటివి ఏమన్నా ఇస్తురా ఇప్పుడు?
అవి గిట్ట లేవు.
ఏమీ లేవు.
ఏదైతే మన ముఖ్యమంత్రి గారు మొత్తం ఒక సంవత్సరం అవుతుంది ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు, ఫోర్ ట్వంటీ హామీస్.
వీళ్ళంతా కవర్ అవుతారా అవి?
అందులో మెయిన్ హామీస్ ఏంటంటే సిక్స్ గ్యార సిక్స్ గ్యారంటీస్. అందులోపల ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. మెయిన్ పెద్ద మొత్తం ఏంటంటే రుణమాఫీ. మొన్న అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తం అయిపోయింది, ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడ కూడా లేదు, మొత్తానికి మొత్తం అయిపోయిందని చెప్పిండు. అయితే మేమేం చేసినాం, ప్రధాన ప్రతిపక్షం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు సబితారెడ్డి గారు పిలుపు మేరకు ప్రతి విలేజ్ లోపల ప్రతి మండలం లోపల తిరిగి ఎక్కడైతే మారుమూల ప్రాంతాల లోపల ఎవరికైంది ఏం కాలేదని లిస్ట్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది మాకు. అందులో భాగంగానే మా రైతు మా మండల కార్యవర్గం అధ్యక్షులైనటువంటి దయాకర్ రెడ్డి గారు, గౌరవ అధ్యక్షులైనటువంటి భరత్ రెడ్డి గారు మరియు రైతు సంఘం ప్రెసిడెంట్ జగన్ రెడ్డి గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ శాంత్ కుమార్ మరియు వెంకట్ రెడ్డి మరియు మిత్రులు మల్లేశం మరియు ముకుంద్ రెడ్డి గారు అందరం కూడా మొన్నటి నుంచి రైతు పల్ల పల్లె బాట కార్యక్రమం అనేది ప్రోగ్రాం చేపట్టి ప్రతి విలేజ్ లోపల మొన్నటి నుంచి తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఇప్పుడు ఇంతకంటే ముందు ఎక్మాండికి వచ్చినాం, ఎక్కడ పోయినా విలేజ్లో ట్వంటీ పర్సెంట్ అయిందని చెప్తున్నారు. మరి అయ్యా ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు విలేజ్లో మొత్తం కంప్లీట్ అయిందని చెప్తున్నారు. మరి జనాలు చూస్తే ఇక్కడ దిక్కు మాకు కాలేదంటున్నారు. నువ్వు చెప్పేది కరెక్టా, మరి జనాలు చెప్పేది కరెక్టా? పింఛన్ అన్నావు నాలుగు వేలు పెంచుతున్నావు, అదే రెండు వేలు ఉంది, అది కూడా పెంచలేకపోతున్నావు. గ్యాస్ సబ్సిడీ అన్నావు, అది కూడా లేదు. నువ్వేం చేసినావు నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి అబద్ధాలు చెప్పడం మానేసి రైతుల యొక్క డెవలప్మెంట్ పైన మరియు రైతు బంధు పైన మరియు రుణమాఫీ పైన ఎక్కడైనా ఏ ఊరికైనా సరే మీరు వస్తే మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిట్లల్లో మీరు ఫెయిల్యూర్ అయిపోయారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు మాట మాట్లాడితే ఒక ఉందాగా మాట్లాడాలి. మాట అంటే బట్టలు ఉప్పి కొడతాం, గుడ్డలు తీసుకొడతాం, తొండలు ఇడుస్తాం, అవి ఒక ముఖ్యమంత్రి స్థాయికి తాగేటటువంటి మాటల అసెంబ్లీ సాక్షిగా అటువంటి మాటలు మాట్లాడిండు. చిన్న మాట జగదీష్ రెడ్డి మాట్లాడితే సస్పెండ్ చేసిర్రు. మీరు ఇటువంటి భాషలు మాట్లాడకండి. మీకు వచ్చినటువంటి ఛాన్స్ అద్భుతంగా ఉపయోగించుకొని ప్రజలకు సేవ చేయండి, రైతులకు సేవ చేయండి. లేకపోతే మిమ్మల్ని మేము నిద్రపోనివ్వము, మేము నిద్రపోము, వేటాడతాం, వెంటాడతాం. ఖచ్చితంగా రైతుల తరపున పోరాటం చేసి ఖచ్చితంగా రుణమాఫీ పైన మీకు సీఎం ఏదైతే ఉందో అడ్రస్కు మొత్తం పోస్ట్ కార్డు ఉద్యమం రూపకంగా పంపించి ఖచ్చితంగా వచ్చేలా చేస్తామని చెప్పేసి కూడా మేము ఇక్కడ ఈ పల్లె బాట లోపల తిరగడం జరుగుతుంది. కుమ్మరిగూడలో ఈ రోజు ఇంత అపూర్వమైనటువంటి స్వాగతం మా అక్కలు కావచ్చు, అమ్మలు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, అన్నలు కావచ్చు, ఎంత ఘనమైనటువంటి స్వాగతం పలికినందుకు మీ అందరికి కూడా నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను.
ఇవాళ ఆరు గ్యారంటీలు ఇచ్చి ముఖ్యమంత్రి పదవినెక్కి అటర్ ఫ్లాప్ అయిపోయి అన్ని ఫెయిల్ అయ్యి అన్ని అబద్ధాలు చెప్తూ ఇంకా కాలయాపన చేస్తున్నాడు. ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అయినా ఎవరు బెదరకుండా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు ఒక పిలుపునిచ్చింది ఏంటంటే, ప్రతి గ్రామంలో కష్టాలు ఉన్న ఏ మహిళకు కూడా చాలా వరకు ముఖ్యంగా తొంభై శాతం మహిళలకు గ్యాస్ కూర వస్తలేవు, కళ్యాణ లక్ష్మి వస్తలేవు, ఆరు గ్యారంటీలు ఏది కూడా అమలు అవుతలేవు. కాబట్టి ఆయన చెప్తే వినే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి పోస్ట్ కార్డ్ అయితే పోస్టల్ టప్ప నుంచి డైరెక్ట్ ముఖ్యమంత్రి ఆఫీస్కి పోతుంది, ఆడ ఆఫీసర్లు చదువుతారనే ఉద్దేశంతో ఒక పోస్ట్ కార్డు ఉద్యమంలాగా ప్రతి గ్రామంలో వీలైనంత వరకు వాళ్ళకున్న సమస్యలు పరిష్కారం కానివన్నీ వివరాలు పోస్ట్ కార్డు ద్వారా రాసి ముఖ్యమంత్రి కార్యాలయం చేరేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంకు బాగా ప్రతిస్పందన వస్తున్నది అన్ని గ్రామాల నుంచి. ఇది ఇట్లా నవాబుపేట మండలం నుంచి మొదలై చేవెళ్ల నియోజకవర్గం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది. ఇది ఈ గత మూడు నాలుగు నెలల లోపల అందరికీ చేరవుతుంది ఇది. కాబట్టి ఇక్కడ ఈ గ్రామంలో కూడా చాలామంది స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకున్న అన్ని కష్టాలని చెప్తున్నారు. ఇది ఇట్లనే మేము మా పార్టీ తరఫున దయాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరినీ తీసుకొని ముందుకు పోయి ఇంకా వేగవంతం చేస్తాము.
కుమ్మరిగూడ గ్రామానికి రావడం జరిగింది. కుమ్మరిగూడ గ్రామంలో రైతులు ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రుణమాఫీ కాని రైతులు ఈ కుమ్మరిగూడ గ్రామంలో చాలామంది ఉన్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే రైతులకు రుణమాఫీ అయింది. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రైతులు రుణమాఫీ కాలేదని చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చాలాసార్లు రుణమాఫీ అయ్యింది, రైతులకు మొత్తం రుణమాఫీ చేసినామని మీరు చెప్తున్నారు. అది ఏమాత్రం నిజం కాదు. రుణమాఫీ కాని లిస్టు మొత్తం మా నవాబుపేట మండలం ప్రతి ఊరు తిరిగి తీస్తున్నాం. ఆ రుణమాఫీ కాని రైతులతో మీకే డైరెక్ట్ ఉత్తరాలు రాసి మీకే పంపిస్తాం. ప్రతి ఒక్క రైతుకు ఉత్తరాలు రాసిన రైతు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు అందరూ రుణమాఫీ చేయాలి. ముఖ్యంగా మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏం కేటీఆర్ గారు రుణమాఫీ వంద పర్సెంట్ రుణమాఫీ గిట్ట అయితే నేను రాజీనామాకు సిద్ధమని ప్రకటించారు. అలాంటి సవాల్ని గిట్ట మీరు స్వీకరించడానికి భయం అవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పటివరకు వంద పర్సెంట్ రుణమాఫీ చేయలేరు. కా కేవలం చేసింది ముప్పై నలభై శాతం మీరు రుణమాఫీ చేశారు. చాలామంది రైతులు ఆవేదన చెందుతారు. రైతు భరోసా గిట్ట రాలేదు ఇప్పటి వరకు. రైతు భరోసా మూడు ఎకరాల వరకే కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేరు. ఎక్కడ ఉన్న వాళ్ళకి గిట్ట చాలామందికి రైతు భరోసా రాలేదు. రైతు భరోసా గిట్ట ఇవ్వాలని ఇప్పటికీ మూడు రైతు భరోసా కేసీఆర్ ఉంటే ప్రతి సీజన్కు రైతు భరోసా వస్తుంది. ఇప్పుడు మూడు సీజన్ నుంచి మూడు సీజన్ నుంచి రైతు భరోసా రాలేదు. రైతులు చాలా ఆవేదనతో ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే ఎప్పుడు రేవంత్ రెడ్డిని ఓడించి కేసీఆర్ను మళ్ళా గెలిపిద్దామనే ఆలోచనతో రైతులు ఉన్నారు. ఇప్పటికన్నా కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు తెలుసుకొని రైతు రుణమాఫీ, రైతు భరోసా నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.
జై తెలంగాణ. ఈరోజు brs పార్టీ పిలుపు మేరకు రైతు పల్లెబాట కార్యక్రమము చేపట్టడం జరిగింది. అన్ని గ్రామాలు తిరుక్కుంటూ ఈరోజు మీనపల్లి కాలన్ గ్రామానికి కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మొత్తం ఆరు గ్యారంటీలు అమలు చేసినామని చెప్తున్నారు. ఈరోజు ప్రజల్లో పోతే సమాధానం అలాగుంది. ఏ రైతును అడిగినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఒక ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ మాత్రమే అయ్యిందని గ్రామాల ప్రజలు చెప్తున్నారు. నేను ఒకటి మీనపల్లి గ్రామ రైతుల పక్షాన ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం ఏందనంటే, మీరు ఏదైతే మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు రుణమాఫీ అయిపోయింది రెండు లక్షల వరకు అని ఏదైతే మీరు చెప్తున్నారో ఆడ ఎప్పుడు కాదు. ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం మేము రుణమాఫీ కానీ రైతుల లిస్టు సేకరించడం జరుగుతుంది. మీరు ఏదైతే ఉట్టిగా అసెంబ్లీలో ఏదో ప్రజలను మభ్యపెట్టే మాటలు ఏదైతే మీరు చెప్తున్నారో ఈరోజు లిస్టు చూ చూపిస్తాం మేము. ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మీరు ఏదైతే ఛాలెంజ్ చేస్తున్నారో ఆ ఛాలెంజ్కు మీరు నిలబడండి. రైతుల రుణం కానీ రైతుల లిస్టు గ్రామ గ్రామాన తిరిగి మా పార్టీ తరఫున మేము సేకరించడం జరిగింది. ఈరోజు మండల్ మొత్తము కూడా రుణమాఫీ కాని రైతుల లిస్టు తీసుకొచ్చి మీ ముంగల పెడతాం. అవసరం అనుకుంటే అసెంబ్లీ ముట్టడి కూడా బీఆర్ఎస్ పార్టీ నవాబుపేట శాఖ తరఫున మేము పిలుపునిస్తున్నాం. రైతులను ఏదైతే మోసం చేసి వెనకడికి ఏదో శాస్త్రం ఉన్నది, ఎద్దేడిచి నివసము రైతేడ్చిన రాజ్యం ముంగల వల్లే. ఏదైతే రైతుల కోసం ఉచ్చుకుంటున్నావు రేవంత్ రెడ్డి, బాగా గుర్తుపెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇంకా పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని మమ్మె మభ్య మాటలు చెప్పి ఏదో మీరు గద్దెనెక్కి అవతలికి పోయినరు. ఇది అంతా ప్రజలు గమనిస్తున్నారు. మీకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ
రైతు పల్లెబాట కార్యక్రమంలో భాగంగా నేడు మీనపల్లి కలాన్ గ్రామానికి వచ్చిన మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అన్న దయాకర్ రెడ్డి గారికి, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ మీనపల్లి కలాన్ పార్టీ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నేను కన్ఫ్యూజ్ చేయకే.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేకమైనటువంటి మోసపూరితమైన హామీలను ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయింది. కాబట్టి వచ్చి పద్దెనిమిది నెలలైనా విపరీతమైన మోసాలు, విపరీతమైన దగతో ఈ యొక్క గవర్నమెంట్ ఏ హామీ ఇచ్చినా హామీని గిట్ట హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకోలేకపోయింది. విలేజ్లలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులందరికీ డిసెంబర్ తొమ్మిదికి రాగానే వాళ్ళందరికీ పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు ఇస్తానని ఇచ్చాడు. అది మోసం చేయడం జరిగింది. రైతులకు రైతు రుణమాఫీ చేస్తానన్నాడు. మొన్న నిన్న చూసినట్లయితే ఒక అసెంబ్లీలోనే ఒక మినిస్టర్, వ్యవసాయ మినిస్టర్ కూడా ఏమన్నాడు, రెండు లక్షల లోపు ఉన్న వాటికి మాత్రమే ఇస్తాం, రెండు లక్షల తర్వాత ఉన్న వాటికి రుణమాఫీ చేయమని అన్నాడు. ఎలక్షన్లకు ముందు వాళ్ళు ఏమన్నారంటే రెండు లక్షల రుణమాఫీ ఉంటే ఎన్ని లక్షల అప్పు తీసుకున్నా రెండు లక్షల ఉన్న వాటికి మాఫీ చేస్తామని ఎలక్షన్ల కన్నా ముందు చెప్పారు. ఇప్పుడు అడిగితే రెండు లక్షల లోపు ఉంటేనే చేస్తామని అంటున్నారు. ఇలాంటి అనేకమైనటువంటి మోసపూరితమైన హామీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్పి వాళ్ళకి డిపాజిట్లు లేకుండా రాష్ట్రంలో చేయాలని, వాళ్ళకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి వాళ్ళకు డిపాజిట్ లేకుండా చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.